నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా బాగి చిత్ర దగ్గర డబ్బులు చూస్తుంది. మనోహర్ ఇవ్వడం చూసి అనుకుంటుంది, ఏదో చేస్తున్నారు వీళ్ళిద్దరూ అని చెప్పి, ఎలాగైనా తెలుసుకోవాలి వీళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పి. ఇంకా బాగి అనుకుంటుంది, తనని ఫాలో వెళ్తే కానీ తెలియదు ఏం చేస్తున్నారు ఇద్దరు అని చెప్పి. ఇంకా మనోహరి ఇలా అనుకుంటుంది, చిత్ర కానీ ఈ బ్లాక్మెయిలింగ్ సంగతి చిత్రే చేసిందని తెలిస్తే మాత్రం దాని సంగతి చూస్తాను, ఏ రోజుతో దాని రోజు లాస్ట్ అవుతుంది నా చేతుల్లోనే అని చెప్పి అనుకుంటుంది. చిత్ర ఏమో ఇంకా డబ్బులు తీసుకొని వెళ్తే తెగ ఆనందపడిపోతూ ఉంటుంది, ఈ పదిహేను లక్షలు నాకే అని చెప్పి. ఇంకా అమర్ రాథోడ్ని రణవీర్ హైదరాబాద్ వచ్చాడని చెప్పి రణవీర్ వెనకాల రాథోడ్ని చెక్ చేయమని చెప్పి తన ఏం చేస్తున్నాడో ఒక అన్నేసి ఉంచమని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇంకా అలా వెళ్తూ ఉంటారు ఇద్దరు కలిపి ఆటోలో. బాగి ఒక ఆటోలో వెళ్తూ ఉంటుంది, ముందు చిత్ర ఆటో వెళ్తూ ఉంటుంది. ఇంకా చిత్ర అలా వెళ్తూ ఒక బస్ స్టాప్ దగ్గర ఆగుతుంది. రణవీర్ కూడా అలా తన మీదనే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు మనోహర్ చెప్పిందని చెప్పి. ఇంకా చిత్ర ఒక బస్ స్టాప్ దగ్గర ఆగి ఆ డబ్బుల బ్యాగ్తో నుంచుంటుంది. ఇంకా మనోహరి చూస్తుంది ఇప్పుడు ఏం చేస్తుందో చిత్ర అని చెప్పి. ఇంకా వెంటనే రణవీర్ మనోహరి ఫోన్ చేసి చెప్తాడు, ఇలాగ చిత్ర ఒక బస్ స్టాప్ దగ్గర ఆగింది డబ్బులు తీసుకొని అని చెప్పి, నాకు డౌటే ఇది నన్ను ఫా నన్నే ఇలాగా బ్లాక్మెయిల్ చేసింది ఇదే అని చెప్పి. ఇంకా రణవీర్ అలా ఉంటే చూస్తూ ఉంటాడు. ఇంకా ఇదంతా అక్కడే ఉన్న బాగి కూడా గమనిస్తూ ఉంటుంది. అప్పుడే రాథోడ్ ఇంకా రణవీర్ ఇక్కడ బస్ స్టాప్లో ఆగారంటే చిత్ర చిత్రని ఫాలో చేస్తూ ఇక్కడికి వచ్చాడండి అని చెప్పి రాథోడ్ వెంటనే అమర్ ఫోన్ చేస్తాడు. అసలు రణవీర్ ఎందుకు చిత్రని ఫాలో అవుతున్నాడు, ఏం జరుగుతుందో అక్కడ మనకు తెలియాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా అమర్ వెంటనే నేను వస్తాను అక్కడికి, నువ్వు అక్కడే ఉండు, రణవీర్ ఎక్కడికి వెళ్ళకుండా అని చెప్పి అంటాడు. ఇంకా వెంటనే అమర్ అక్కడికి వస్తాడు. ఇంకా బాగి అనుకుంటుంది, ఏంటి ఇక్కడ అమర్ కూడా ఇలా వచ్చాడు, ఏం జరుగుతుందో అసలు ఇక్కడ, ఏం చేస్తున్నారు వీళ్ళందరూ కలిపి ఇక్కడ అని చెప్పి అక్కడే ఉండి షాక్ అయిపోద్ది. అమర్ అసలు ఎందుకు వచ్చాడు, ఇంకా రణవీర్ ఎందుకు చిత్రని ఫాలో అవుతున్నాడు అని చెప్పి. ఇంకా రణవీర్ సంగతి తెలుసుకోనుందా అమర్కి లేదో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you for watching. Please subscribe my channel. మీకు నాకు వీడియోస్ నచ్చినట్టయితే.